ఆర్టీసీ కార్మికులతో చర్చలకు సిద్ధమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్ పరిసరాలకు ఆకస్మికంగా సందర్శించిన ఆయన ప్రయాణికులతో కాసేపు ముచ్చటించారు. ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. 10 ఏళ్లుగా ఆర్టీసీ నిర్వీర్యమైందన్నారు. ఇప్పుడిప్పుడే లాభాల బాటలో నడుస్తుందన్నారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందన్నారు. కార్మికుల సమస్యలపై రేపు ఎల్లుండి ఎప్పుడు వచ్చినా చర్చిస్తామని తెలిపారు. ములిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇబ్బందికర పరిస్థితులు తేవద్దని కార్మికులకు సూచించారు. ఆర్టీసీ కార్మికులతో చర్చలకు సిద్ధమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బస్టాండ్ పరిసరాలను ఆకస్మికంగా సందర్శించిన ఆయన ప్రయాణికులతో కాసేపు ముచ్చటించారు. ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. 10 ఏళ్లుగా ఆర్టీసీ నిర్వీర్యమైందన్నారు. ఇప్పుడిప్పుడే లాభాల బాటలో నడుస్తుందన్నారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందన్నారు. కార్మికుల సమస్యలపై రేపు ఎల్లుండి ఎప్పుడు వచ్చినా చర్చిస్తామని తెలిపారు. ములిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇబ్బందికర పరిస్థితులు తేవద్దని కార్మికులకు సూచించారు.
డిసెంబర్ 9 నుండి మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చేటువంటి సందర్భంలో ఈ సౌకర్యం వల్ల తెలంగాణ వ్యాప్తంగా అక్కా చెల్లెలందరికీ అనేక రకాలుగా ఉపయోగపడతా ఉంది. హుస్నాబాద్ బస్ స్టాండ్కి సంబంధించి కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రయాణికులను యోగక్షేమాలు అడిగినప్పుడు వాళ్ళంతా కూడా సంతోషంగా అన్ని రకాల సర్వీసెస్ ఉపయోగించుకుంటామని చెప్పినారు. గత 10 సంవత్సరాలు నిర్వీర్యమైపోయి సమ్మె ద్వారా చేస్తే కూడా అనేక మంది చనిపోయినా స్పందించకుండా, ఒక కొత్త బస్సు కొనకుండా, ఒక కొత్త కార్మికుడికి లేదా ఆర్టీసీకి ఉద్యోగం ఇవ్వకుండా వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యమైన సందర్భంగా ఈరోజు ఆర్టీసీ పూర్తిగా లాభాల దిశలో పోయేటువంటి పరిస్థితుల్లో పాత అప్పులు, పాత పిఎఫ్ నుండి, పాత సిసిఎస్ నుండి వాళ్ళ నిధులను వాళ్ళకు రిటైర్ ఇచ్చే విధంగా తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో కొంత సమ్మెకు అనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న స్పష్టంగా చెప్పినారు, ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ఏదైనా చర్చ ద్వారా సమస్య ద్వారా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మా మంత్రి గారు ఎప్పుడైనా కలవచ్చు, మీకు సమస్య పరిష్కారానికి సంబంధించినటువంటి మార్గం తలుపులు తెరిచినాయని చెప్పి.
ఏపీటీడీసీ డివిజనల్ కార్యాలయంలో ఓ అధికారి రాసలీలల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఆఫీసు వేళలు ముగిసిన తర్వాత సదరు అధికారి ఓ మహిళతో ఏకాంతంగా గడిపిన విషయం బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఆఫీసులో సీసీ ఫుటేజీని పరిశీలించిన అధికారులు ఒక్కసారిగా కంగుతిన్నారు. విజయవాడలోని బందర్ రోడ్డు వెంబడి లైలా కాంప్లెక్స్ లో ఏపీటీడీసీ డివిజనల్ ఆఫీసులో కీలక విభాగంలో బాధ్యతలు నిర్వహిస్తున్న ఉద్యోగి రాసలీల వ్యవహారం బయటకు వచ్చింది. సదరు ఉద్యోగి ఆఫీసు వేళలు ముగిసిన తర్వాత ప్రతిరోజు రాత్రిపూట తన ద్విచక్ర వాహనంపై ఓ మహిళను తీసుకుని ఆఫీసుకు రావడం పలు అనుమానాలకు తావిచ్చింది. అయితే పర్యాటక అభివృద్ధి సంస్థ ఉద్యోగి కావడంతో సెక్యూరిటీ సిబ్బంది ఆయనను అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. రోజు ఇలాగే చేస్తున్న క్రమంలో అనుమానం వచ్చిన సెక్యూరిటీ సిబ్బంది విషయాన్ని ఏపీటీడీసీ అధికారులకు తెలియజేశారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ఆఫీసులో ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం చేశారు. అనంతరం ఆఫీసులో ఉన్న సీసీ ఫుటేజీని పరిశీలించగా వారిద్దరూ అడ్డంగా దొరికిపోయారు. దీంతో ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి,
దీపిక, పర్యాటక శాఖలో ఒక ఉద్యోగి రాసలీలలు తాజాగా వెలుగులోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఏపీటీడీసీలో డివిజనల్ కార్యాలయంలోని కీలక విభాగంలో బాధ్యతలు నిర్వహిస్తున్న ఉద్యోగికి సంబంధించి రోజు రాత్రిపూట తన ద్విచక్ర వాహనంలో సెక్యూరిటీతో తలుపులు తీపిచ్చి ఒక మహిళా ఉద్యోగితో తన రాసలీలలో నడుపుతున్నారనేది కొంత చర్చనీయాంశంగా మారింది. అయితే దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో, అంటే ఆ వ్యక్తి సదరు ఆ బెరం పార్క్ కు సంబంధించి ఏదైతే ఆ ఏపీటీడీసీకి సంబంధించిన కార్యాలయంలోకి వెళ్లే విజువల్ మనం స్క్రీన్ మీద చూస్తాం జరుగుతుంది. దానికి సంబంధించిన విజువల్ అంటే ఆ ఉద్యోగానికి సంబంధించిన సమయం అయిపోయిన తర్వాత ఆ మహిళ తర్వాత తను ఆ సెక్యూరిటీతో అక్కడ తాళం తీపిచ్చి లోపలికి వెళ్తున్న దృశ్యాలు అయితే మనం స్క్రీన్ పైన చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఆ కార్యాలయం కలెక్టరేట్ కు దానికి ఆపోజిట్ లో బందర్ రోడ్డుకి వెంబడి లైలా కాంప్లెక్స్ లో ఈ కాంప్లెక్స్ అయితే ఉండటం జరిగింది. ఏపీటీడీసీ విజయవాడ డివిజనల్ కార్యాలయానికి సంబంధించి కమర్షియల్ విభాగాలు అయితే అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఈ భవనం మల్టీప్లెక్స్ కావడంతో బయట అటు పెద్ద గేటు ఉంటే సెక్యూరిటీ కూడా ఉంటుంది. అటు పర్యాటక అభివృద్ధి సంస్థ ఉద్యోగి కావడంతో సెక్యూరిటీ సిబ్బంది కూడా కొంత గతం నుంచి కూడా అభ్యంతరం చెప్పే పరిస్థితి లేని పరిస్థితి అయితే కనబడుతుంది. దాన్ని అలుసుగా తీసుకుని ప్రతిరోజు రాత్రిపూట ఒక మహిళని ద్విచక్ర వాహనం పైన ఎక్కించుకుని ఆఫీసులోకి వెళ్ళడం అనేది పరిపాటిగా మారడంతో కొంత ఈ విషయానికి సంబంధించి సెక్యూరిటీ సిబ్బంది అధికారులకి సమాచారం ఇవ్వడంతో ప్రస్తుతం ఈ విషయం వెలుగులోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఉన్నతాధికారులు దీనిపైన విచారణకైతే ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు ఆ ఉద్యోగికి సంబంధించి ఎప్పటి నుంచి ఈ రకంగా ప్రవర్తిస్తారు అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. రోజు రాత్రిపూట 7 నుంచి 8 గంటల మధ్యలో తన బైక్ పైన ఒక మహిళను తీసుకురావటం అటు సీసీ కెమెరాల ద్వారా రికార్డ్ అయిన పరిస్థితి అయితే ఉంది. మనం స్క్రీన్ పైన ఏదైతే చూపిస్తున్నామో ఆ నైట్ పూట ఆ మహిళని ఆ వ్యక్తి కూడా అటు ఉద్యోగ సమయం పూర్తయిన తర్వాత ఈ రకంగా లోపలికి ఎంట్రీ సంబంధించిన సీసీటీవీ విజువల్ అనేది కూడా ప్రస్తుతం కీలకంగా మారిన పరిస్థితి అయితే ఉంది. అసలు ఎందుకు ఆ సమయంలో లోపలికి వెళ్లాల్సి వచ్చింది? కార్యాలయం తాళం తెరిచి ఆ మహిళను లోపలికి తీసుకెళ్లి తిరిగి తలుపు వేయడం అనేది అరగంట తర్వాత బయటకు వచ్చి బైక్ పైన వెళ్లిన ఆధారాలు కూడా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలో మనం చూస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇలాంటి చర్యలకి సంబంధించి కూడా ఇప్పటికే ఆ ఉన్నతాధికారులందరూ కూడా దీనిపైన దీనికి సంబంధించి విచారణకైతే ఆదేశించడం జరుగుతుంది. అసలు పర్యాటక శాఖలో ఏం జరుగుతుంది, అధికారులకు సంబంధించి ఈ రకంగా వ్యవహార శైలి ఒక్కసారిగా బయటికి రావడంతో దానికి సంబంధించిన ఈ విషయానికి సంబంధించి కూడా ఉన్నతాధికారులు దీనిపైన విచారణకైతే ఆదేశించిన పరిస్థితి ఉంది. Deepika.
Right Kranthi, thank you. ఇటీవలే బాధ్యతలు తీసుకున్న నూతన సీఎస్ రామకృష్ణారావు హైదరాబాద్ నగరంలో ఆకస్మిక పర్యటనలు చేపట్టారు. గ్లోబల్ సిటీగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ లో పురోగతిలో ఉన్న పలు అభివృద్ధి పథకాలు, మౌలిక సదుపాయాల కల్పనపై ఆరా తీశారు. నిర్మాణంలో ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జీలు, ఫ్లైఓవర్లు, ఓల్డ్ సిటీ మెట్రో రైల్ నిర్మాణ పురోగతి పనులను పరిశీలించారు. కేబీఆర్ వద్ద హెచ్ సిటీ పనులు, ఎస్టీపీల నిర్మాణ పనుల పురోగతిని స్వయంగా తనిఖీ చేశారు.
ఇటీవలే బాధ్యతలు తీసుకున్న నూతన సీఎస్ రామకృష్ణారావు హైదరాబాద్ నగరంలో ఆకస్మిక పర్యటనలు చేపట్టారు. గ్లోబల్ సిటీగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ లో పురోగతిలో ఉన్న పలు అభివృద్ధి పథకాలు, మౌలిక సదుపాయాల కల్పనపై ఆరా తీశారు. నిర్మాణంలో ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జీలు, ఫ్లైఓవర్లు, ఓల్డ్ సిటీ మెట్రో రైలు నిర్మాణ పురోగతి పనులను పరిశీలించారు. కేబీఆర్ వద్ద హెచ్ సిటీ పనులు, ఎస్టీపీల నిర్మాణ పనుల పురోగతిని స్వయంగా తనిఖీ చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వివిధ రకాల కారణాలతో ధాన్యం కొనుగోళ్లు ఆలస్యం చేస్తున్నారని రైతులు వాపోతున్నారు. ఇబ్రహీంపట్నంలోని పలు కొనుగోలు కేంద్రాల్లో వడ్ల కుప్పల వద్ద గత వారం రోజులుగా పలు గ్రామాల రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల గ్రామాల నుండి వడ్లు కొనుగోలు కేంద్రాల వద్దకు రైతులు వడ్లను తీసుకుని రాగా మొదట తేమ శాతం రావడం లేదని, బస్తాలు లేవని ఒకరోజు, లేబర్ లేరని ఒకరోజు చెబుతున్నారని రైతులు వాపోతున్నారు. లారీలు రావడం లేదని మరో రోజు చెప్పారని రైతులు ఆరోపిస్తున్నారు. వడ్లలో తరుగు ఉందని మరోసారి కాలయాపన చేస్తున్నారంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు అకాల వర్షాలకు ఎంతో నష్టపోగా ఇటు కొనుగోలు కేంద్రాల్లో వడ్లు కూడా వర్షాలకు తడిసిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే వడ్లను షరతులు, కొర్రీలు లేకుండా కొనాలని డిమాండ్ చేస్తున్నారు.
8 రోజులు అయ్యాలడికి వానలు వస్తున్నాయి మాకు వస్తున్నాయని ఇప్పుడు పెట్టే వరకల్లా ఒట్టిగా అయ్యే వరకల్లా మళ్ళా తూర్పు అని చెప్తారు. ఇక్కడ బయట అమ్ముకుంటే 1800 అయినా నెట్ వస్తున్నాయి, నిమ్మలం ఉంటుంది. ఇదైతే నిర్లక్ష్యం కల్లా మాకు ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. వడ్లది పోయి నిమ్మలం అనిపిస్తుంది. కాబట్టి దగ్గర జర నయమే ఉండే, ఇప్పుడే మరి అధ్వానం అయ్యింది.
వారం రోజులు సంది అది అమాలు లేరండి. ఇప్పుడేమో తాళుంది, అది తూర్పు పోయాలి, అది పోయాలి. ఏంది వ్యవసాయం చేసి ఏం లాభం ఉంది? నారుతప్పుడేమో ఆ బాధ, కోస్తప్పుడేమో ఈ బాధ. వారం రోజులు అని చెప్తారు.
8 రోజులు
ఆ పడాల కిరాయిలు రోజు 40 రూపాయలు ఒక్క పడానికి. 10 పడాలు 40.
ఒక మనిషికి 700.
పటేలు కూడా, చెర పటేలు కూడా.
లేబర్ ఇబ్బంది తోటి వీళ్ళు మమ్మల్ని వారం రోజుల నుంచి ఇబ్బంది చేస్తారు తప్ప ప్రభుత్వానికి ఏం తప్పులేదు. ఆల్రెడీ ఓపెన్ చేసి అన్ని వీళ్ళు లేబర్ని తీసుకురాక మమ్మల్ని ఇబ్బంది చేసి రోజు ఈడ కావాలి వండబెడతారు వారం రోజుల నుంచి. రోజు వాన రాగానే ఊరికి రాను కప్ప మళ్ళీ వెళ్ళిపోను, ఊరికి రాను కప్ప మళ్ళీ వెళ్ళిపోను. అధికారి ఇక్కడ ఉన్న ఇప్పుడు సెంటర్ తీసుకున్న వాళ్ళదే తప్ప జగన్మోహన్ రెడ్డి అని ఒక ఆయన ఉండు, జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళు ఇక్కడ లేబర్ లేక ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తే వారం రోజుల నుంచి ఇగల్లా రోజు రోజు రేపే, రోజు రేపే, కానీ వచ్చే ఇప్పటికి వచ్చి పొద్దుగాల జోకమని మేము ఖచ్చితంగా ఖండిస్తే అడిగితే ఇప్పుడు మళ్ళీ పట్టాలే సుత్తిలు మీరే తెచ్చుకోవాలని మాట్లాడుతున్నారు. ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. ఇక్కడ ఏం లేదు, వీళ్ళు కావాలని ప్రభుత్వం మీద రుద్దుతున్నారు.
తాడిపత్రిలో టీడీపీ వైసీపీ నేతల మధ్య వార్ కొనసాగుతూనే ఉంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. తాడిపత్రి వెళ్లేందుకు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా జేసీ అడ్డుకుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి రాంభూపాల్ చేసిన వ్యాఖ్యలకు జేసీ స్పందించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దారెడ్డి తన ఇంట్లోకి వచ్చాడని అన్నారు. నీ శత్రువు నీ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది అని రాంభూపాల్ ను ప్రశ్నించారు. అధికారంలో ఉన్నప్పుడు పెద్దారెడ్డి ఆగడాలకు అడ్డే లేదని మండిపడ్డారు. పెద్దవడూరు ఊరులోని కేతిరెడ్డి అడుగు పెట్టొద్దని జేసీ ఇప్పటి వరకు గ్రామంలో ప్రశాంతంగా ఉన్నారని, ఒకవేళ కేతిరెడ్డిని పిలిస్తే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయన్నారు.
మా రాంభూపాల్ విషయం, ఆయన మాట్లాడిన విషయం, కోర్టు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, హైకోర్టు అంటాడు, లోవర్ కోర్టు అంటాడు, ఆ కోర్టు అంటాడు. నమస్కారం అన్నా, నువ్వు నేను చాలా friends, I give lot of respect you, but anyway నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నా. ఏ పెద్దగా నేను జవాబు కూడా ఇవ్వాల్సి పనిలే. హైకోర్టు ఆర్డర్ వచ్చినా గానీ లోపలికి రాని లేదు. ఓహో, నా గురించి నీకు బాగా తెలుసు. మీ ఇంటికాడికి, నీ ఇంటికాడికి నీ శత్రువు లోపలికి వస్తే ఎట్లుంటది మాట్లాడతావు. రాంభూపాలన్నా ఏం చేసి మాట్లాడు? తాడల్లో ఎవరెవరో కూర్చుంటారు. ఎస్, నేను రెడీ ఉన్నా డిబేట్కో, నువ్వు నా రెడీయా? ఏమంటావు? హైకోర్టా? హైకోర్టా? అన్ని చూపిస్తా. ఇవి మా ఎఫ్ఐఆర్ చదువుకో. ఏముంది దీని మీద? జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్, మళ్ళీ జేసీ అశ్వత్ రెడ్డి ఎమ్మెల్యే గారి పైన 19 నుంచి 24 సమోదయన ఎఫ్ఐఆర్ కాపీలు కళ్ళు తెరిచి చూడండి అందరూ. తెలుగుదేశం మున్సిపల్ కౌన్సిలర్ సిగ్గులే, తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్ మీద సిగ్గులే. తాడిపత్రి రాబోద్ది మాట్లాడే వాళ్ళందరూ. తాడిపత్రి నియోజకవర్గం.
మిస్ వరల్డ్ 2025 పోటీలకు హైదరాబాద్ సిద్ధమైంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో మిస్ కెనడా క్యాథరిన్ కు స్వాగతం పలికారు. ఎల్లుండి గచ్చిబౌలి స్టేడియంలో కర్టెన్ రైజర్స్ ప్రోగ్రాం జరగనుంది. రాష్ట్రంలో ప్రఖ్యాత ప్రదేశాలను కంటెస్టెంట్స్ సందర్శించనున్నారు. ఈ నెల 12న నాగార్జున సాగర్, బుద్ధవనం, 13న చార్మినార్, లాడ్ బజార్ సందర్శించనున్నారు. ఈ నెల 31న మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే జరగనుంది.
హైదరాబాద్ లో జరగనున్న మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు వివిధ దేశాల సుందరిమణులు ఒక్కసారిగా చేరుకుంటున్నారు. ఇవాళ మిస్ బ్రెజిల్ జెసికా హైదరాబాద్ వచ్చారు. ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న మిస్ బ్రెజిల్ జెసికాకు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో అధికారులు ఘన స్వాగతం పలికారు. ఇప్పటికే Miss World CEO chairperson Julia Evelyn Merli, Miss Canada Miss Emma Diana Catherine మెర్రిసన్లు ఇప్పటికే చేరుకున్నారు. పాక్ బలూచిస్తాన్ ఆర్మీ చుక్కలు చూపిస్తోంది. పాకిస్తాన్ సైనికులకు బిఎల్ఏ హతమారుస్తుంది. బలూచిస్తాన్ ను వీడాలని పాక్ చైనాకు హెచ్చరికలు చేస్తోంది. బలూచిస్తాన్ పై పాకిస్తాన్ నియంత్రణ కోల్పోతుంది. క్వెట్టా నగరం స్వాధీనం దిశగా బిఎల్ఏ దాడులు చేస్తోంది. పాక్ సైనికులతో పాటు అధికారులను బిఎల్ఏ బంధించింది. బలూచిస్తాన్ ను స్వతంత్ర దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తోంది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతో పాక్ లో అంతర్యుద్ధం చేస్తోంది.
Gwadar and the rest of Balochistan belong to Baloch. It's our duty to protect our land and sea. Our operation Zir Pahazak. This is a continuous operation that has been initiated to safeguard the Baloch Sea from China, Pakistan, and other foreign powers. China, you came here without our consent, supported our enemies, helped Pakistani military in wiping our villages. But now it's our turn. Baloch Liberation Army guarantees you that CPEC will fail miserably on Baloch land. Majid Brigade comprises of a large number of volunteers who are ready to sacrifice themselves to protect our land. A special unit in Majid Brigade has been formed particularly to attack Chinese officials and its installations in Balochistan.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ను భారత్ అన్ని వైపుల నుండి దిగ్బంధనం చేస్తోంది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. తాజాగా బాగ్లిహార్ ఆనకట్ట నుండి పాక్ కు నీటి సరఫరాను ఆపేసింది. దాయాదిని ఎండగట్టే చర్యల్లో ఇది రెండోది. అయితే పాకిస్తాన్ కూడా భారత్ పై ప్రతీకార చర్యలకు దిగుతోంది. దాంతో భారత్ ఆ దేశం పట్ల మరింత కఠినంగా వ్యవహరిస్తోంది. బాగ్లిహార్ డ్యాం నుండి నీటి ప్రవాహాన్ని ఆపేందుకు ఆ డ్యామ్స్ స్లూయిస్ స్లిప్ వేపై ఉన్న గేట్లను కిందకు దించేశారు. దీంతో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ కు అక్కడ నుండి నీటి సరఫరా నిలిచిపోయింది. అయితే ఇది స్వల్పకాల చర్యగా అధికారులు తెలిపారు. అవసరమైతే భారత్ కఠిన చర్యలు తీసుకోగలదని పాకిస్తాన్ కు తెలియజేసేందుకు తాత్కాలికంగా నీటి సరఫరాను నిలిపివేసినట్టు చెప్పారు.